హలో అండి, అందరికీ నమస్తే. దాదాపుగా ఈ రోజుల్లో చాలామంది మనం మనం అనుకునేది ఏంటంటే, పిల్లలు మా మాట వినట్లేదు, పిల్లలు మంచిగా పెరగట్లేదు, పిల్లలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మేమేం చెప్పినా కూడా వినట్లేదు, ఎక్కువగా ఫోన్లు చూస్తున్నారు, సరిగ్గా చదువుకోవట్లేదు, ఇట్లాంటివన్నీ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నేటి యువత బాగా ఫేస్ చేస్తూ ఉంటుంది. అయితే పిల్లలు మనల్ని బాగా గమనిస్తూ ఉంటారండి, ఇది మనం తెలుసుకోవాల్సింది. నేను మనము ఫోన్ చూస్తూ పిల్లల్ని చూడొద్దు అంటే వాళ్ళు చూడకుండా ఊరుకుంటారా? మనము టీవీ చూస్తూ పిల్లల్ని చూడొద్దు అంటే వాళ్ళు చూడకుండా ఊరుకుంటారా? మనం చేసే పనినే వాళ్ళు అనుకరిస్తూ ఉంటారనమాట. మొట్టమొదటి గురువులు ఇంట్లో తల్లిదండ్రులే కదా. కాబట్టి వాళ్ళు ఏం చేస్తుంటే అది పిల్లలు తప్పకుండా చేస్తారు ఆ పని. మనము మంచి గుడ్ మేనర్స్లో ఉండి వాళ్ళకి మనం ఏమి చెడు మాటలు మాట్లాడకుండా కనుక ఉన్నట్టయితే తప్పకుండా మన పిల్లలకి అదే అలవాటవుతుంది. తర్వాత మనం చెప్పే ప్రతి విషయం కూడా మంచి గురించి పిల్లలకి చెప్తూ, మనం చేసేవన్నీ చెడు చేస్తూ, అది ప్రతిక్షణం మనల్ని గమనిస్తూ ఉన్నప్పుడు మనం ఏం చేస్తున్నాం అనేది వాళ్ళు వాళ్ళ మైండ్ కంప్యూటర్ లాంటిది, దాంట్లో ఫీడ్ చేసేసుకుంటారు వాళ్ళు. కాబట్టి పిల్లలు మనల్ని గమనిస్తున్నారు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఇంకొకటండి, మన పెద్దవాళ్ళమైన మనము మన తల్లిదండ్రుల్ని ఎట్లా చూస్తున్నాము, తల్లిదండ్రులను ఎట్లా గౌరవిస్తున్నాము, వాళ్ళ మీద మనకి ఎట్లా ప్రేమ ఉంది అనే విషయాన్ని కూడా పిల్లలు గమనిస్తూ ఉంటారండి. పెద్దగా అయిన తర్వాత ఈ మార్గదర్శకత్వమే వాళ్ళకి పనిచేస్తుంది. అంటే ఈరోజు రేపు పొద్దున మనల్ని చూడాల్సింది వాళ్ళే కదా, మన మీద ప్రేమను చూపించాల్సింది వాళ్ళే కదా. కాబట్టి వాళ్ళు ఈ విషయాన్ని గమనిస్తూ ఉంటారనే విషయాన్ని మనం గమనించుకుంటూ ఉండాలి. అదేవిధంగా పాఠశాలలో టీచర్లను కూడా, స్కూల్స్లో టీచర్లను కూడా చాలా ఎక్కువగా గమనిస్తూ ఉంటారు పిల్లలు. ఆ టీచర్ యొక్క ప్రవర్తన అయితే ఏంటి, ఆ టీచర్ యొక్క మాటలు అయితే ఏంటి, ఆ టీచర్ చూపించేటటువంటి ప్రేమానురాగాలు అయితే ఏంటి, ఇవన్నీ కూడా పిల్లలు గమనిస్తూ ఉంటారు. పిల్లలు దాదాపుగా పిల్లలంటే దేవుడి స్వరూపమే కదండి. సరే, మనల్ని విసిగిస్తుంటారు, మనకి వాళ్ళ మీద కోపం వస్తూ ఉంటుంది, అప్పుడప్పుడు చిరాకు వస్తూ ఉంటుంది. కానీ దాన్ని మనము అదుపులో ఉంచుకోవాలి. మనకు వచ్చినటువంటి కోపాన్ని, మనకు వచ్చిన చిరాకునంతా వాళ్ళ మీద చూపెట్టి ఆ పసి హృదయాలన్నీ గాయపరిచి వాళ్ళు చిన్నతనం పాత ఇంతకు ముందు కాలంలో ఉన్నట్టు లేరండి పిల్లలు. ఇంతకుముందు మా జనరేషన్లో కనుక చూసుకున్నట్టయితే ఎటువంటి ఒడుగుదొడుగులనైనా కూడా, ఎటువంటి వాటినైనా కూడా తట్టుకునే శక్తి సామర్థ్యాలు ఉండేవి. కానీ ఈ రోజుల్లో పిల్లలు ప్రతి విషయాన్ని కూడా చాలా సెన్సిటివ్గా ఆలోచిస్తున్నారు. కాబట్టి పిల్లలతోటి మనం డీల్ చేసేటప్పుడు చాలా సెన్సిటివ్గా డీల్ చేసుకోవాలి. పిల్లల్ని డీల్ చేసేటప్పుడు వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. మన ప్రతి కదలిక, మన ప్రతి మాట, మన ప్రతి పద్ధతి ఇవన్నీ కూడా వాళ్ళు గమనిస్తూ ఉంటారనమాట. అదే ముఖ్యంగా అయితే ఇప్పటి జనరేషన్ పిల్లలు ఫేస్ చేసేది ఏంటంటే, తల్లిదండ్రులు ఫేస్ చేసే ప్రాబ్లం, మా పిల్లలు ఫోన్ చూస్తున్నారు. ఎస్, మరి మీరు చూడట్లేదా? మీరు చూడడం తక్కువ చేసుకోండి, ఆటోమేటిక్గా పిల్లలు కూడా తక్కువ చేసుకుంటారు. మీకు ఏదన్నా చిరాకు వచ్చినా, లేకపోతే వాడు అన్నం తినకపోయినా, ఏమైతున్నా కూడా వెంటనే వాడు ఫోన్ వాడి చేతికి ఇచ్చేస్తారు. మీకు టైం కావాలంటే వాడికి ఫోన్ ఇచ్చేసి మీకు టైం ఇచ్చేసుకుంటారు. అంతేకాని మీ టైం కోసం వాడికి ఫోన్ ఇవ్వడం వలన వాడు ఫోన్కి అడిక్ట్ అయిపోతున్నాడు అనే విషయాన్ని మీరు గమనించట్లేదు. ఇంతకుముందు పాత పద్ధతుల ప్రకారం పిల్లలకి ఎవరైనా కథలు చెప్తున్నారా? పిల్లలకి ఎవరైనా మంచి మాటలు అలవాటు చేస్తున్నారా? పిల్లలతో కొంచెం సేపు టైం స్పెండ్ చేస్తున్నారా? ఇవి చేయండి. చేస్తే తప్పకుండా కూడా పిల్లలు మీ పిల్లలు మీరు చెప్పిన మాట వింటారు, దాన్ని ఆచరిస్తారని అనుకుంటూ ఇది ఒక సలహాగా తీసుకుంటారని ఆశిస్తూ thank you అండి.